అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం ఇరవై ఏడవ భాగం. రచయిత మోక్ష గారు. ఊహ తెలిసినప్పటి నుంచి మీరే తన భర్తగా బతికిన మను తన స్థానంలో వేరెవరికో మీరు కోవెల కట్టి కొలుస్తున్నారు అంటే తన బాధ ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నాను. తనతో నాలుగు సంవత్సరాల ఫ్రెండ్షిప్తో చెప్తున్నాను సార్. తను ఇప్పటి వరకు చిన్న చీమకు కూడా అపకారం చేయలేదు సార్. తన గురించి ఆలోచించి ప్లీజ్ మీరు తన మనసుని బాధ పెట్టే పని చేయొద్దని బ్రతిమాలుతున్నట్టుగా అడిగాడు ఆనంద్. ఆనంద్ అంత చెప్పినా కూడా వేద్ మనసు మారలేదు. అలాగే ఫేస్ పెట్టి సీరియస్గా అయిపోయాయా తమరి ప్రవచనాలు అని వెటకారంగా అడిగి, దాని గురించి అంతా తెలిసిన వాడివి నువ్వే పెళ్లి చేసుకోవాల్సిన దాన్ని తీసుకొచ్చి నాకు కట్టబెట్టారు అంటూ పళ్ళు పటపటా నూరాడు వేద్. చందమామ అందరికీ కావాలని అనిపిస్తుంది కానీ అది కొందరికే దొరుకుతుంది సార్. ఈజీగా దొరికినందుకు మీకు ఆ విలువ తెలియటం లేదు అంతే అని అన్నాడు. కానీ మీకు తన విలువ తెలిసే రోజు తను మీకు దూరంగా వెళ్ళిపోయి ఉంటుంది. తను మీకు దూరం అయిపోయిన క్షణం మీరు తన కోసం చాలా బాధపడతారు అని అన్నాడు ఆనంద్. ఇప్పటికీ నేను పడుతున్న బాధ చాలు, కొత్తగా ఇంకా నాకేమీ అక్కర్లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళి ఇంకా అని అంటూ కోపంగా అనేసరికి ఇంకా చెప్తే వినేంత చిన్నపిల్లోడు వేద్ కాదని ఆనంద్కి అర్థమయ్యి నిట్టూర్చి అక్కడి నుంచి వచ్చేశాడు ఆనంద్. అందరికీ తన బాధ కనపడుతోంది. మనసులో నేనెంతగా బాధపడుతున్నానో మదన పడుతున్నానో అది ఎవరికీ తెలియట్లేదని మనసులో అనుకుని జాతరలోకి వస్తుంటే ఎవరినో వెతుక్కుంటూ వస్తున్న పింకీని చూసి ఏమైందని అడిగాడు వేద్. మను కనిపించట్లేదు బావా, తనని వెతుక్కుంటూ వచ్చానంది పింకీ. మను అంటే మనోజ్ అనుకున్నాడు వేద్. బాబుకి ఇంకా మను పేరు తెలియదు కదా, ఇక్కడే ఎక్కడో ఉంటారులే పదా అని అంటూ పింకీని తీసుకుని వచ్చేశాడు. వేద్తో అడుగులు వేస్తున్న పింకీ కూడా ఎక్కడికైనా వెళ్ళుంటుందిలే, అదేమైనా చిన్నపిల్ల జాతరలో తప్పిపోవడానికి అని మనసులో అనుకుంది. బావా అటు పక్క జైంట్ వీల్ ఉంది, మనం ఎక్కుదామా అని అంటూ వేద్ వద్దంటున్నా కూడా వినకుండా అటువైపుకి లాక్కు వెళ్ళి టికెట్ తీసుకొని బలవంతంగా ఆ జైంట్ వీల్ని ఎక్కించి తను కూడా వేద్ పక్కనే అతుక్కొని కూర్చుంది పింకీ. అదొక నాలుగు రౌండ్లు తిరిగి ఆగగానే పింకీకి కళ్ళు తిరిగినట్టుగా అనిపించింది. వేద్ని పట్టుకుని చిన్నగా అడుగులు వేస్తూ నడుస్తూ ఉన్న పింకీకి మనోజ్ ఎదురు వచ్చి, అక్క ఎక్కడుందో వెతకమంటే నువ్వు ఇక్కడికి వచ్చి జెయింట్ వీల్ ఎక్కి ఆడుకుంటున్నావా అని అంటూ కోపంగా అడిగాడు మనోజ్. ఏంటి అమ్ముడు కనిపించట్లేదా షాక్ అయ్యి అడిగాడు వేద్. హా, నీకు చెప్తే ఇక్కడే ఎక్కడో ఉంటుందిలే అని అన్నావు కదా బావా నువ్వు అని అంది పింకీ. మను అన్నావు కదా అంటూ మనోజ్ని చూసి షిట్, నాకు దాని పేరు కూడా తెలియదు కదా, చ స్టూపిడ్ వేద్ అని తనని తనే తిట్టుకొని భార్గవ్ ఎక్కడ మనోజ్ అని ఒక చేతిని పెనవేసుకున్న పింకీని పక్కకు తప్పిస్తూ, అక్క అన్నయ్యతోనే వెళ్ళింది. నా ఫ్రెండ్స్ కనిపిస్తే నేను వాళ్ళతో మాట్లాడుతుంటే నన్ను తర్వాత రమ్మని చెప్పి తను భార్గవ్ అన్నయ్యతో వెళ్ళింది. ఈలోపు పెదనాన్న ఫోన్ చేసి అక్కని జాగ్రత్తగా చూసుకో, ఆ అపర్ణ వాళ్ళ ఆయన ఊర్లోనే ఉన్నాడని చెప్పారు. తీరా అక్క కోసం వెతికితే భార్గవ్ కనిపించలేదు, అక్క కనిపించలేదు. వెతకమని పింకీకి చెప్తే ఇదేమో వచ్చి అని అంటూ కోపంగా పింకీనే చూశాడు మనోజ్. మనోజ్ మాటలు ఏవి వేద్ బుర్రకి ఎక్కలేదు. తలెత్తి చుట్టూ చూశాడు వేద్. అతనికి కాస్త దూరంగా మెరూన్ కలర్ చర్క్ షర్ట్ వేసుకొని ఒక అతను కనిపించాడు. ఆ షర్టు భార్గవ్దే కదా అని అనుకుంటూ అటువైపుకి వెళ్ళాడు వేద్. అతని భుజంపై చేయి వేశాడు. కానీ అతను భార్గవ్ కాదు. బావ కాల్ చేసి చూడు ఒకసారి, భార్గవ్ అన్నయ్య ఎక్కడున్నాడో తెలుస్తుంది కదా, ఆయన అన్నయ్య నెంబర్ నా దగ్గర లేదు అని నేను చేయలేదు అని అంటూ అక్కడి నుంచే అరిచాడు మనోజ్. వేద్ తన షర్ట్ పాకెట్ల నుంచి ఫోన్ తడుముకొని గబగబా భార్గవ్ ఫోన్కి కాల్ చేశాడు. అతను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. షిట్, వీడెందుకు కాల్ లిఫ్ట్ చేయట్లేదు అనుకుని ఒక పక్క అంత జనంలో అందరినీ నెట్టుకుంటూ తోసుకుంటూ భార్గవ్ని వెతుకుతూనే ఇంకొక పక్క భార్గవ్కి కాల్ కనెక్ట్ చేస్తూ ఉన్నాడు. ఒక పావు గంట వెతుకులాట తర్వాత ఐస్ కోలా తింటూ కనిపించాడు భార్గవ్. కానీ అతని పక్కన మను లేదు. రే భార్గవ్, అటు వెళ్ళి అతని చొక్కా పట్టుకొని ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవేంట్రా అని అడిగాడు. ఫోన్ సైలెంట్లో భార్గవ్ మాట పూర్తి చేసేంతలో అమ్ముడు ఎక్కడా అని అన్నాడు. వదిన నాతోనే ఉంది ఒక అరగంట క్రితం వరకు. ఇందాకే ఒక బాబు వచ్చి ఎవరో అపర్ణ అంట తనని పిలుస్తోందని చెప్పి తీసుకుని వెళ్ళాడు తనని అని అన్నాడు భార్గవ్. భార్గవ్ చెప్పింది విని చిర్రెత్తుకొచ్చింది వేద్కి. వాట్, అపర్ణ రమ్మని తనని పిలిచిందా? ఎవరో చెప్తే నువ్వు అలా ఎలా తనని వదిలేశావు? అలా ఎలా నమ్ముతావు నువ్వు? నిన్ను నమ్మే కదా నేను తనని నీతో వదిలింది అని అంటూ భార్గవ్పై విరుచుకుపడుతున్నాడు వేద్. తను వెళ్ళింది వాళ్ళ ఫ్రెండ్ ఇంటికే కదా అని, సో భయం ఏంట్లే అని నేను తనని పంపించాను అని అంటూ భార్గవ్ సంజాయిషి చెప్పేంతలో వేద్ గారు అని అంటూ ఒకరి మాట వినిపించింది. అది ఎవరని విసుగ్గా తల తిప్పిన వేద్కి ఎదురుగా ఉన్న అపర్ణని చూడగానే కాస్త ఆశ్చర్యంతో, అపర్ణ నువ్వేంటిక్కడ అని అంటూ అడిగాడు. ఎవరో ఒక అబ్బాయి వచ్చి మను నన్ను జాతరకు రమ్మంటోందని పిలిచాడు, అందుకే వచ్చాను. ఇంతకీ మను ఎక్కడని చుట్టూ చూసింది. వేద్కి విషయం అర్థమైంది, ఎవరో కావాలని ఇదంతా చేశారు అని. అదెవరో కూడా తెలిసింది. అదేంటి, ఎవరో ఒక బాబు మను దగ్గరకు వచ్చి అపర్ణ పిలుస్తోందని చెప్పి తనని తీసుకువెళ్ళాడు అని అన్నాడు భార్గవ్. ఏంటి? షాక్గా భార్గవ్ వంక చూసి, తను మా ఇంటికి కానీ వెళ్ళలేదు కదా అని అడిగింది. ఇంటికే వెళ్ళింది అపర్ణ అన్నాడు భార్గవ్. ఓరి దేవుడా అని తలపట్టుకొని, వేద్ గారు ఇదంతా మా ఆయన కావాలనే చేశాడనుకుంటా, త్వరగా మా ఇంటికి వెళ్దాం పదండి అని అంది అపర్ణ. దాని గురించి నేను ప్రతి క్షణం ఇక్కడ కంగారు పడుతూ అనుక్షణం తన వెంట ఉంటే అది కనీసం నాతో ఒక్క మాటైనా చెప్పకుండా ఇలా వెళ్ళిపోతుందా?
దాని చావు అది కోరి తెచ్చుకోవడానికే వెళ్ళిందా అని అనుకుంటూ పళ్ళు పటపట నూరుతూ వెళ్ళాడు. మను మీద తర్వాత నువ్వు కోపడొచ్చు, కానీ ముందు మనం వెళ్ళి మనుని కాపాడదాం, లేదంటే అని అంటూ కాస్త కంగారుగా తడబడి వాడు మనుని దక్కించుకోవాలని ఆశగా ఉంది. ఆలస్యం చేస్తే వాడి చేతిలో మను అని అంటున్న అపర్ణ మాట పూర్తి కాకుండానే, ఏంటి నువ్వు మాట్లాడేది అపర్ణ అని అన్నాడు వేద్. మీకు వచ్చిన అనుమానమే నిజం, కానీ అదంతా ఇప్పుడే చెప్పలేను, ముందు మను దగ్గరికి వెళ్దాం పదండి అని అంది అపర్ణ. ఇంకా చెప్పిన తర్వాత వేద్ క్షణం కూడా ఆలోచించకుండా పార్కింగ్లో ఉన్న కార్ తీసి తనతో పాటే అపర్ణని ఎక్కించుకొని అపర్ణ ఇంటికి దారి తీశాడు. అపర్ణ ఇంటి దగ్గర అపర్ణ ఇంటికి ముందు నిల్చొని డోర్ క్లోజ్ చేసి ఉండడం చూసిన మను, ఇదేంటి డోర్ వేసేసి ఉంది, అప్పు ఇంటి దగ్గర లేదా అని మనసులో అనుకొని, తను లేకపోతే నన్ను ఎందుకు రమ్మంటుంది, తలుపు జారేసి ఉంటుంది అని అనుకొని తలుపు నెట్టిన మనుకి కిర్రుమని డోర్ చప్పుడు చేస్తూ తెరుచుకునేసరికి ఆ ఇంటి వాతావరణం తనకి ఒక్కసారిగా భయంగా అనిపించినా వాళ్ళ ఆయన ఉంటే నన్ను ఎందుకు రమ్మని కబురు చేస్తుంది అపర్ణ అనుకొని తను ఆ ఇంట్లోకి అడుగుపెట్టింది. అపర్ణ, అపర్ణ, అప్పు అని అంటూ పిలుస్తూనే ఇంట్లోకి అడుగుపెట్టిన మనుకి ఇంట్లో ఎవరూ కూడా కనపడకపోయేసరికి ఎందుకో తనకి చిన్నగా భయం ఏర్పడింది. అప్పు ఎక్కడున్నావే? నాకు ఈ సైలెన్స్ అంటే చాలా భయమని నీకు తెలుసు కదా, తెలిసి నన్ను ఇలా భయపెడుతున్నావా నువ్వు? నన్ను ఏడిపించడానికి పిలిచావా ఏంటి అని అంటూ పిలుస్తోంది మను. తన వాయిస్ తనకే రిఫ్లెక్ట్ అయ్యి తిరిగి తనకే వినిపిస్తూ ఉండేసరికి అది విన్న మను గుండె సడి ఇంకా పెరిగిపోయింది. అప్పు నిజంగానే నాకు భయం వేస్తోంది, ప్లీజ్ త్వరగా రా అని అంటూ మను పిలుస్తూనే ఎందుకు అక్కడ ఉండడం కరెక్ట్ కాదని తన మనసు చెప్పేసరికి, అప్పు వేదుకి చెప్పా చేయకుండా వచ్చేసాను, ఇంకొకసారి ఎప్పుడైనా వస్తాను బాయ్ అని వెనక్కి తిరిగిన ఆమెకు ఊపిరి అందేంత దగ్గరలో ఒక మనిషి నిలబడ్డాడు. అమ్మా అంటూ అదిరిపడి కళ్ళు మూసుకుంది మను. వికృతంగా నవ్వుతున్న మనిషి నవ్వు ఆ నాలుగు గోడల్లో ప్రతిధ్వనిస్తుంటే భయపడుతూనే కళ్ళకి అడ్డుగా ఉన్న చేతుల్ని తొలగించిన మను ఎదురుగా నిలబడ్డ అపర్ణ వాళ్ళ ఆయన్ని చూసి నువ్వా అని అరిచింది. మను ఎదుట నిల్చున్న మనిషి మనుని చూసి విరగబడి నవ్వుతూ, హా నేనే, గుర్తుపట్టావా నన్ను? దగ్గరుండి మరీ జైలుకి సాగనంపావు కదా అని అంటూ మను దగ్గరికే వస్తూ మనుని తాకే ప్రయత్నం చేస్తుంటే మను అతని నుంచి తప్పించుకుంటూ వెనక్కి వెనక్కి అడుగులు వేస్తూ, ఎందుకు గుర్తులేదు, పెళ్లి మండపంలో అందరి ముందు చెప్పుతో కొట్టి నిన్ను పోలీసులకి అప్పచెప్పాను కదా అని అంది వాడి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ మను. అసలు మను కళ్ళల్లో కొంచెం కూడా భయం అనేది కనిపించడం లేదు. బెరుకు వణుకు లేకుండా వాడిని అలా సూటిగా చూస్తోంది. నీలో నాకు నచ్చేది అదే. ఏ మగాడినైనా సరే నువ్వు ఎదురించి మాట్లాడతావు. నీ ఎదుట నిల్చున్న మగాడి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ మాట్లాడతావు. అబ్బా, ఆ కళ్ళు ఎంత ముద్దుగా ఉంటాయో అంటూ వాడు ఒక్కొక్క అడుగు మను దగ్గరికి వేస్తూ ఉంటే మను వాడిని తప్పించుకుంటూ ఒక్కొక్క అడుగు వెనక్కి వేసుకొని వెళ్తూ వెళ్ళి గోడనే గుద్దుకుంది. వాడిని అలా చూస్తే భయం వేసింది మనుకి. కానీ ఇక్కడ భయం కనపడనివ్వకుండా ధైర్యం నటిస్తూనే సాధ్యమైనంత వరకు అతని కళ్ళలోకే సూటిగా చూస్తూనే అపర్ణ అపర్ణ అని అరిచింది. మను అలా అరుస్తుంటే వాడు పిచ్చి పట్టిన పిచ్చి కుక్కలా నవ్వుతూ అపర్ణ ఇంట్లో లేదు కాబట్టి నిన్ను ఇంటికి రప్పించింది అని అన్నాడు. ఏంటి అర్థం కానట్టు మొహం చిట్లించింది మను. ఇంకా అర్థం కాలేదా? నిన్ను నా దగ్గరికి రప్పించాలని ఆశతో అపర్ణ పిలుస్తోందని నిన్ను ఇక్కడికి రప్పించింది నేనే. మన ఇద్దరికి అడ్డుగా ఉండకూడదని అపర్ణని ఇక్కడి నుంచి పంపించేసింది నేనే అన్నాడు. అతని మాటలు మొత్తం తేడాగా అర్థమయ్యాయి మనుకి. భయంతో గుటకలు మింగుతున్న మనుని చూసి కంగారు పడకు, నేను నిన్ను చంపడానికి ఇక్కడికి తీసుకురాలేదు అని అన్నాడు. మరి ఎందుకు అని కళ్ళెగరేస్తూ అడిగింది మను. అందరి మధ్య నన్ను అవమానించినందుకు కోపం లేదు, బదులుగా నీ మీద కోరిక కలిగింది. ఎలాగైనా సరే నిన్ను అనుభవించి తీరాలి అని అంటూ పెదాలు చప్పరించాడతను. ఛీ అని అంటూ మను వాడిని చూసి చీదరించుకొని నన్ను ఏదైనా చేస్తే మా వాళ్ళు నిన్ను చంపేస్తారంది. అందుకే చచ్చేలోపు నిన్ను తనివి తీరా అనుభవించాలని అంటున్న వాడిని అలాగే భయంగా చూస్తూ చేతులు వెనక్కి చాపి ఆ చేతికి దొరికిన గట్టి వస్తువు తీసుకొని గట్టిగా వాడి తలపై కొట్టింది. బ్రాందీ బాటిల్ అది. గట్టిగా కొట్టేసరికి మను చేతిలోని ముక్కలు ముక్కలుగా పగిలిపోయి వాడి తలతో పాటు మను చేయి కూడా రక్తం బొటాబొటీ కారిపోతూ ఉన్నాయి. అక్కడ ఇంకొక క్షణం ఉన్నా వాడి చేతికి దొరికేస్తాను అన్న కంగారుగా పరుగున వచ్చి ఇంటి గుమ్మం తలుపు తీసిన మనుకి కాస్త దూరంలో వాళ్ళ దగ్గరికి వస్తున్నట్లుగా కనిపించిన వేద్ కార్ని చూసి అటువైపుగా పరుగు అందుకుంది మను. వాళ్ళ ఇంటికి దారి చూపిస్తూ ఉన్న అపర్ణ అప్పుడే బయటికి పరుగు పెడుతూ వస్తున్న మనుని చూసి వేద్ గారు అది మన మనునే కదా అని అపర్ణ అంటూ ఉంటే అటు చూసిన వేద్ మనుని చూడగానే కార్ ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేసి కార్ డోర్ కాల్తో తన్ని మరీ బయటికి వచ్చి మనుకి ఎదురుగా వెళ్ళాడు. వేద్ అని అంటూ ఆయాసపడుతూ మాట్లాడుతున్న మను వెన్ను తట్టి తనని అపర్ణ దగ్గర నిలబెట్టి మను వెనకే వచ్చిన అపర్ణ వాళ్ళ ఆయన ముందరికి వెళ్ళాడు. మనిషివా నువ్వు, పశువారా నువ్వు? మన పెళ్ళికి ముందు నిన్ను అన్నా అన్నా అంటూ తిరిగేది, దాన్ని పాడు చేయాలని అనుకుంటున్నావా అంటూ కోపంగా నిలదీసి అడిగింది అపర్ణ. వేద్ని చూడని అపర్ణ వాళ్ళ ఆయన అపర్ణ వైపుకి అడుగులు వేస్తూ అన్నా అంటే అదేమైనా నా తోడబుట్టిన చెల్లెలా? లేదా నేను దానికి వేలు విడిచిన అన్నయ్యనా? మా మధ్యలో నువ్వు రావాలని చూడకు, నిన్ను చంపడానికైనా వెనుకాడనంటున్న వాడిని వెనక నుంచి వాడు చొక్కా పట్టుకొని లాగి కింద పడేసి లోడ్ చేసిన గన్ బయటకు తీసి ష్యూర్గా ఒక బుల్లెట్ వాడి గుండెల్లో పేల్చాడు వేద్. అపర్ణ ఆసరాతో అప్పుడే సరిగ్గా నిల్చొని తను ఇచ్చిన వాటర్ తాగుతున్న మనుకి వేద్ చేసిన పనికి ఫుల్ షాక్లో ఉండిపోయింది. అపర్ణ కూడా అంతే షాక్. అసలు తను చూస్తోంది నిజమేనా కాదా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి కింద పడి గిలగిలా కొట్టుకుంటున్న తన భర్తని చూసింది అపర్ణ. భయంగా బిగుసుకుపోతే అప్పటి వరకు కూడా కార్ దిగని భార్గవ్ కార్ దిగి వేద్ దగ్గరికి వచ్చి ఇంకొక బుల్లెట్ వాడి గుండెలో దింపడానికి ట్రై చేస్తూ ఉన్న వేద్ని పట్టుకొని ఆపేస్తూ అతని చేతిలో ఉన్న గన్ని లాక్కొని, రేయ్ చంపేస్తావా వాణ్ణి అని అన్నాడు భార్గవ్. నా పెళ్ళాం ఒంటి మీద చెయ్యి వేస్తే నేను చూస్తూ ఊరుకుంటానా? నేనేమైనా చేతులకు గాజులు తొడుక్కొని ఉన్నానా అని అంటూ ఆవేశంగా వేద్ అంటూ గన్ ట్రిగ్గర్ నొక్కబోతూ ఉంటే భార్గవ్ అతన్ని చేతి నుంచి గన్ బలవంతంగా లాక్కొని, నువ్వు ముందు వదిని తీసుకొని ఇంటికి వెళ్ళు అని అరిచాడు అతనిపై. అయినా వేద్ కదలకుండా అక్కడే నిలబడి చూస్తూ ఉంటే, రేయ్ నీకే చెప్పేది, నువ్వు వదినని ఇంటికి తీసుకుని వెళ్ళు అని గట్టిగా కదిమి అపర్ణ వాళ్ళ ఆయన్నెత్తి కారులో పడేసి అపర్ణ వంక చూసి హాస్పిటల్కి వెళ్తున్నానన్నాడు. అపర్ణ గబగబా వచ్చి కారెక్కి కూర్చుంది. మనుకి ఇంకా కళ్ళ ముందు ఆ రక్తం మరకలు గిలగిలా కొట్టుకుంటున్న అపర్ణ భర్త మెదులుతూ ఉంటే ఎటూ కదలకుండా అక్కడే శిలలా నిలబడిపోతే వేదు తన దగ్గరికి వచ్చి వెళ్దామా అని అంటూ ఆమె భుజంపై చేయి వేశాడు. వేద్ని చూడగానే ఉలిక్కి పడింది మను. అతన్ని ఏదో కిరాతకం చూస్తున్నట్టుగా చూస్తూ భయంగా వెనక్కి అడుగులు వేస్తున్న ఆమె చూసి మను ఏమైందంటూ గట్టిగా తన భుజంపై చేయి వేసి కదిపాడు. హా అని అంటూ ఆ షాక్ నుంచి తేరుకొని ఏం కాదు అని తల అడ్డంగా ఊపుతుంటే ఇంటికి వెళ్దామా అన్నాడు. మరి అపర్ణ వాళ్ళ ఆయన అని అంటూ చుట్టూ చూసి అమాయకంగా అడుగుతున్న మనుని చూసి హాస్పిటల్లో అడ్మిట్ చేయడానికి భార్గవ్ వెళ్ళాడన్నాడు. వాడికి ఏమవుతుందో, మనం హాస్పిటల్కి వెళ్దాం అని అంది మను. ఆ మాటకి వేద్ కళ్ళు ఎర్రబడ్డాయి. గట్టిగా మను చేతిని ప్రెస్ చేస్తూ వాడికి ఏమైతే నీకెందుకే అని అన్నాడు. పోలీసులు వచ్చి తీసుకువెళ్ళేది నిన్నే కదా అంది వేద్ కళ్ళలోకి ఆర్తిగా చూస్తూ. వేద్ మను చెంపలు తుడిచి ఏదైనా అయితే నేను చూసుకుంటానులే పదా అని అన్నాడు ఆమెను తనతో పాటు నడిపించుకొని తీసుకువెళ్తూ. వాళ్ళ ఇంటికి వచ్చేసరికి ఆ విషయం ఆ నోటా ఈ నోటా పాకి రాయుడు గారింటికి చేరిపోయింది. పిల్లల కోసం గుమ్మం దగ్గరే నిలబడి ఎదురు చూస్తున్న రాయుడు గారు ఇంటికొస్తున్న కూతురు అల్లుడిని చూసి వాళ్ళకి ఎదురు వెళ్ళి, అమ్ముడు నీకేం కాలేదు కదా అని అంటూ ఆప్యాయంగా అడిగారు. ఆయనతో పాటే ఇంట్లో మిగతా వాళ్ళంతా కూడా మనుని చుట్టేసి వరుస పెట్టి ప్రశ్నలు అడుగుతుంటే ఇంకా జరిగిన ఇన్సిడెంట్ నుంచి పూర్తిగా తేరుకొని మను భయంగా వేద్ చేతిని చుట్టేసుకుంటే వేద్ తన అనీజీని అర్థం చేసుకొని, అత్త మామయ్య మను చాలా డిస్టర్బ్గా ఉంది, ముందు తన మైండ్ సెట్ అవనివ్వండి అని అంటూ అని వాళ్ళని నెట్టుకొని మనుని లోపలికి తీసుకొని వెళ్ళాడు. ఆమెని సోఫాలో కూర్చోబెట్టి పింకీకి మంచినీళ్ళు తీసుకురమ్మని చెప్పి తను మను పక్కనే కూర్చున్నాడు.
కాసేపటి నిశ్శబ్దం తర్వాత ఆ ఇంటి ముందు కారు ఆగిన శబ్దం వినపడింది. కథ ఇంకా ఉంది. మరిప్పుడు అపర్ణ వాళ్ళ ఆయనకి ఏమైనా అవుతుందా? వచ్చింది ఎవరు? వేద్ని పోలీసులు నిజంగానే తీసుకెళ్తారా? వేద్ మనుల జీవితం ఏ మలుపు తిరగబోతోంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.